ధృతి, దృష్టి, మతి, దాక్ష్యం సకర్మసు నసీదతి అంటారు. ఇది ఆర్యోక్తి. ఇది మనుష్యుడిగా పుట్టినటువంటి ప్రతి వాడికి అన్వయం అవుతుంది, ఒక్క విద్యార్థికే కాదు. అసలు మనుష్య జన్మ ఎత్తిన ప్రతివాడు దీన్ని అన్వయం చేసుకోవలసిందే జీవితంలో. ఎందుచేతంటే ధృతి, ధృతి అంటే పట్టుదల, ఒక నిర్ణయమును తీసుకొనుట. రెండవది దృష్టి. దృష్టి అంటే మీరు ఆ పని చేయడానికి బయలుదేరినప్పుడు మీరు ఆ పని పూర్తి చెయ్యకముందే మీకు కలిసి వచ్చినటువంటి విషయాలు, మీరు పొందిన కీర్తి, మీరు పొందిన వైభవం. దృష్టి అంటే ఎప్పుడూ జాగ్రత్తగా పరిశీలనం చేసుకుని అనుషంగిక ప్రయోజనానికి లొంగిపోకుండా, నేను మీతో మనవి చేశానే, దాని వలన వచ్చేటటువంటి కీర్తి కోసం, దాని వలన వచ్చే పొగడ్త కోసం ఆగిపోకుండా నిలబడగలగడం. మతి, మతి అంటే చెయ్యవలసిన పనిని చెయ్యవలసిన దానిగా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. దాక్ష్యం అంటే చెయ్యకుండా ఉండవలసిన పనిని చెయ్యకుండా ఉండడానికి కావలసిన ధైర్యాన్ని పొంది ఉండడం. ఈ నాలుగు ఎవరు పొంది ఉంటాడో వాడు సకర్మసు నసీదతి, వాడు తలపెట్టిన పని యందు విఫలము కాడు. ఆయన ఏది సాధించాలనుకున్నాడో దానిని సాధించి తీరుతాడు అని మహర్షి ఆర్యోక్తినిచ్చారు.